హాయ్ హలో అండి, welcome back to our channel VR cooking and vlogs. నేను మీ మోనిక. ఈ రోజు మనం గుత్తి దొండకాయలు అయితే వండుకోబోతున్నాం. దొండకాయల్ని గుత్తుల కింద కోసుకొని మసాలా వేసి వండుకుంటున్నాం అనమాట. చాలా బాగుంటుంది కర్రీ. మనం దానికోసం మనం ముందుగా దొండకాయలను అయితే ఇలా కట్ చేసి వండుకోవాలి. చూసారు కదా, ఇలాగా పైన కింద ముచ్చుకులు తీసేసి ఇలాగా కట్ చేసి అయితే పెట్టుకోవాలి. ఇలా మిగతా వాటిని అన్నింటినీ కట్ చేసి అక్కడ పెట్టుకున్నాను. ఇప్పుడు వీటిని అయితే ఫ్రై చేసుకోవాలి. దానికోసం మనం ముందుగా ఇలా బాండీని అయితే పెట్టుకుంటున్నాం అనమాట. డీప్ ఫ్రై చేసుకోవాలండి ఈ కర్రీకి. ఇప్పుడు ఆయిల్ బాగా కాగిన తర్వాత ఇందులో మనం ముందుగా కట్ చేసుకున్న దొండకాయలను అయితే వేసుకుందామండి. బ్యాచ్ చేసుకుని వేసుకోండి. మొత్తం దొండకాయలన్నింటినీ ఒకసారి కాకుండా ఇవి వేగుతూ ఉంటాయి. ఈలోగా మనం ఇంకో స్టవ్ మీద కుక్కర్ని అయితే పెట్టుకుందాము. స్టవ్ మీద కుక్కర్ పెట్టుకొని ఇందులో మనం కొద్దిగా ఆయిల్ వేసుకుందాం. ముందు మనం ఇలా చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలను అయితే కుక్కర్లో వేసుకుందామండి. అండ్ అలాగే పెద్ద ముక్కలు పక్కన పెట్టుకోండి. వీటిని ఏం చేయాలో నేను ఇప్పుడు తర్వాత చెప్తాను. సో ఇప్పుడైతే నేను ఈ ఉల్లిపాయ ముక్కలను అయితే చిన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలను అయితే నేను కుక్కర్లో వేసుకుంటున్నాను. ఇలా కుక్కర్లో ఆయిల్ హీట్ అయిన తర్వాత మనం ముందుగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలను అయితే వేసేస్తాం. ఇప్పుడు ఇందులో యాజ్ యూజువల్గా ఉప్పు అండ్ అలాగే పసుపు 2 టీ స్పూన్స్ ఉప్పు వేసుకోండి. వేసి బాగా కలుపుకోండి. ఉల్లిపాయలు బాగా మగ్గిపోవాలన్నమాట. మనకి ఉల్లిపాయ ముక్కల్ని ఇలా మూత పెట్టి అయితే మగ్గిచ్చేసుకుందాం. దొండకాయలు ఇలా వేగిపోయిన తర్వాత మనం పక్కకు ప్లేట్లోకి తీసేసుకుందాం. ఇప్పుడు మిగిలిన దొండకాయలు కూడా వేసేసి అలానే ఫ్రై చేసుకుందాం. ఈ దొండకాయలు ఫ్రై అవుతుండగా మనం ముందుగా పెద్ద ముక్కలుగా కట్ చేసుకున్న ఉల్లిపాయలు ఉన్నాయి కదండి, వాటిని ఏం చేయాలో ఇప్పుడు చెప్తాను. ఇప్పుడు ఇలాగా ఉల్లిపాయ ముక్కలు ఉన్నాయి కదండి, ఈ ఉల్లిపాయ ముక్కలతో పాటు ఇలాగా ఈ సైజ్ టమాటాలను ఒక 2 టమాటాలు తీసుకోండి. వీటికన్నా చిన్నవి అయితే ఒక 3 తీసుకోండి. ఇలా తీసుకొని వీటిని కూడా ముక్కల కింద కట్ చేసుకోండి.
ఈ ఉల్లిపాయ ముక్కలు అలాగే ఈ టమాటా ముక్కల్ని మనం ఇప్పుడైతే మిక్సీ చేసుకుందాం. చూసారు కదా, ఇలా అయితే మనం టమాటా అండ్ అలాగే ఆనియన్ని మిక్సీ చేసుకోవాలన్నమాట. ఇప్పుడు ఈ పేస్ట్ని మనం ఆనియన్స్లో వేసుకుందాం. చూసారు కదా, మనకి ఆనియన్స్ అనేవి మగ్గిపోయాయి. ఇప్పుడు ఇందులో మనం గ్రైండ్ చేసుకున్న టమాటా అలాగే ఆనియన్ పేస్ట్ని వేసేసుకుందాం. వేసి ఇవి బాగా మగ్గిపోవాలన్నమాట. దీనికి నేను మూత కట్టర్ అండ్ అలాగే విజిల్ కూడా లేకుండా మగ్గిస్తున్నాను. ఇలా మూత పెడుతున్నాను, మీరు కూడా అలాగే పెట్టుకోండి. మనకి ఈ ప్రాసెస్ అంతా చేసుకునేలోగా ఈ దొండకాయ ముక్కలు కూడా వేగిపోయినాయండి. వీటిని కూడా పక్కకు తీసేసుకుందాం. ఇలాగా ఆ పని చేసుకుంటే ఇది కూడా చేసుకుంటే మనకి సులువుగా అయిపోతుంది అనమాట ఈ కర్రీ. ఇవి వేగేలోపు మన ఉల్లిపాయ ముక్కలన్నింటినీ మగ్గబెట్టేసుకొని పేస్ట్ చేసి వేసేసుకున్నట్టయితే మనకి పని చాలా తేలిగ్గా అయిపోతుంది అనమాట. మనకి ఇప్పుడు ఉల్లిపాయలు అయితే మగ్గిపోయినాయండి. ఇప్పుడు ఇందులో 1.5 టీ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోండి. వేసుకొని బాగా మిక్స్ చేసుకోండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయే వరకు మగ్గించుకోవాలన్నమాట. ఇప్పుడు ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయిన తర్వాత మనం దొండకాయ ముక్కలను అయితే వేసుకోవాలి. ముందుగా వేయించుకొని పక్కన పెట్టుకున్నాం కదండి, ఈ దొండకాయ ముక్కలను అయితే వేసేసుకుందాం. ఇలా దొండకాయ ముక్కలు వేసేసుకున్న తర్వాత మనం రుచికి తగ్గట్టుగా కారాన్ని అయితే యాడ్ చేసుకోవాలి. 1 స్పూన్ వరకు వేసుకుంటున్నాను. నేను వేసుకున్న కారం చాలా ఘాటు ఉందండి, అందుకనే నేను 1 స్పూన్ వేసుకుంటున్నాను. మీరు మీ కారం నా కారానికి తగ్గట్టుగా యాడ్ చేసుకోండి. బాగా 2 నిమిషాలు మిక్స్ చేసుకోండి. ఈ కారం కూడా పచ్చివాసన పోవాలన్నమాట. ఈ ఆయిల్లోనే మగ్గాలి కారం కూడా, అప్పుడే మనకి కర్రీ టేస్ట్ అనేది బాగుంటుంది. ఇలా కారం మగ్గిపోయిన తర్వాత ఇందులో ఫుల్ గ్లాస్ వాటర్ని అయితే వేసుకోండి.
కుక్కర్కి కట్టర్ని పెట్టుకొని ఇలా మూత పెట్టి 3 విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకోండి. 3 విజిల్స్ రావాలన్నమాట అండి. 3 విజిల్స్ వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి అప్పుడు చూద్దాం. ఈలోగా మనం ఈ కర్రీ కోసం చేసుకోవాల్సిన మసాలాను అయితే ఇప్పుడు తయారు చేసుకుందాం. ఇప్పుడు మసాలా కోసం మనం ఇందాక ఉల్లిపాయ టమాటా రుబ్బుకున్న మిక్సీ జార్లోనే 2 ఇలాచి, ఒక 6 లవంగ మొగ్గలు, ఇంచు సైజు ఉన్న దాల్చిన చెక్కలు 2, ఒక బిర్యానీ ఆకు, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, 1.5 టీ స్పూన్ ధనియాలు, ఇందులో కొద్దిగా కొబ్బరి. కొబ్బరి చాలా మంచి టేస్ట్ వస్తుందండి కర్రీకి, స్కిప్ చేయకుండా వేసుకోవడానికి ట్రై చేయండి. సో వీటన్నింటిని మెత్తగా మనం పేస్ట్ లాగా ఆడుకోవాలన్నమాట. చూసారు కదా, ఇలా మెత్తగా పేస్ట్ చేసుకోవాలి. ఇప్పుడు మనకి కర్రీ ప్రెషర్ పోయిందో లేదో ఒకసారి చెక్ చేసుకుందాం. కర్రీ అయితే ప్రెషర్ పోయిందండి. ఇప్పుడు ఓపెన్ చేసి ఎలా ఉందో చూద్దాం. చూసారు కదా, బాగా ఉడికి ఉందన్నమాట. ఇప్పుడు దీంట్లో అయితే మనం మళ్ళీ మసాలాను అయితే యాడ్ చేసుకోవాలి. ఇలా ఉడుకుతున్నప్పుడు మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న ఈ మసాలా అంతటిని ఇందులో వేసేసుకుందాం. ఇలా మసాలా అంతా వేసుకున్న తర్వాత మనం మిక్సీ చేసుకున్న మిక్సీ జార్లో కొంచెం వాటర్ వేసి శుభ్రంగా కడిగేసి వేసేసుకోండి. వేసుకొని ఒకసారి మంచిగా కలుపుకోండి. బాగా మిక్స్ చేసుకొని ఈ మసాలా పచ్చివాసన పోయే వరకు ఉడికించుకోండి. నిదానంగా మీడియం ఫ్లేమ్లో పెట్టి ఉడికించుకున్నట్టయితే మనకు ఆ మసాలా ఫ్లేవర్ అంతా దొండకాయ ముక్కలకు పట్టి టేస్ట్ అనేది చాలా బాగుంటుంది అనమాట. కర్రీ నాకు టైట్గా అనిపిస్తుందండి. మసాలా ఉడకడానికి ఇంకొంచెం వాటర్ రిక్వైర్డ్ అనుకుంటున్నాను, అందుకని నేను కొంచెం వేసుకుంటున్నాను. ఎందుకంటే మసాలా అంతా కూడా పచ్చివాసన పోవాలి కదా. సో దానికి సరిపడా వాటర్ని కూడా మళ్ళీ యాడ్ చేసుకోండి, నో ప్రాబ్లం. ఇలా యాడ్ చేసుకొని కొంచెం అప్పుడు ఉడికించుకోండి. ఈ మాత్రం లూజ్ కన్సిస్టెన్సీ ఉంటే మనకి మసాలా అనేది పచ్చివాసన అనేది లేకుండా ఉడుకుతుంది అనమాట. కరెక్ట్ కన్సిస్టెన్సీ వచ్చేటప్పటికి మసాలా అనేది చక్కగా ఉడుకుతుంది. సో ఇప్పుడు మీడియం ఫ్లేమ్లో ఒక 10 మినిట్స్ పాటు ఉడికించుకోండి. ఉడికించుకున్నట్టయితే మనకి కర్రీ రెడీ అయిపోతుంది. చూసారా, మనకి ఆయిల్ అంతా పైకి తేలి కర్రీ అనేది కరెక్ట్ కన్సిస్టెన్సీలోకి వచ్చింది. సో ఇప్పుడైతే మనం కర్రీని స్టవ్ ఆఫ్ చేసి సర్వ్ చేసుకుందాం. చూసారు కదా, ఇలా ఉంటే సరిపోతుంది అనమాట. ఇప్పుడు కొద్దిగా కొత్తిమీర వేసుకొని మళ్ళీ ఒకసారి కలుపుకొని సర్వ్ చేసుకుందాం.
సో చూసారు కదండి ఈ రోజు మన రెసిపీ గుత్తి dondakaya curry అన్నమాట. ఇది వెజ్ వెర్షన్ లో మటన్ కర్రీలా ఉంటుంది. చాలా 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 బాగుంటుంది. మీరు అస్సలు మిస్ చేయొద్దు. సో మీరు కూడా ఇంటి దగ్గర ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. అండ్ అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసి మన వీడియోస్ ని లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్ తో మన వీడియోస్ ని షేర్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసినట్టయితే మనం చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ మీ వరకు ముందుగా వస్తుంది. సో మరి ఇంకెందుకంటే ఆలస్యం, మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేసేయండి. చాలా బాగుంటుంది. రైస్, రోటీ, చపాతీ ఇలా దేంట్లోకైనా చాలా బాగా సెట్ అవుతుంది అనమాట. So don't miss this curry, don't miss this taste. చాలా బాగుంటుంది, చాలా చాలా బాగుంటుంది. దొండకాయ తినని వాళ్ళకి ఇలా చేసి పెట్టినట్టయితే ఖచ్చితంగా తింటారు. సో మీరు కూడా ఏమాత్రం మిస్ చేయకుండా ఈ కర్రీని మీ ఇంట్లో ప్రిపేర్ చేసుకొని తినండి. సో ఇంకెందుకంటే ఆలస్యం, నేను ఈ కర్రీని అయితే ఎంజాయ్ చేస్తాను. మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేయండి. ఎలా కుదిరిందో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇంకో మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేస్తాను.